ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు ఏమన్నా పని చేశాడా చేశాడా పని ఈరోజు జనసేన జెండాలు పట్టుకొని అల్లు అర్జున్ వస్తే ఇలాంటి తప్పుడు రాజకీయాలు చవక రాజకీయాలు ఎవరన్నా చేస్తారా తమ్ళ్ళు మీ ఇంటికి వచ్చాడు అల్లు అర్జున్ తప్పు లేదు కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడు అవునా కాదా అది వేరే పార్టీలు వాడుకోవడం నీతి బాహ్యం అవునా కాదా తప్పవునా కాదా అన్ని చీకటి రాజకీయాలు అసహ్యమైన రాజకీయాలు చెత్త రాజకీయాలు చేస్తున్నారు ఈ సైకోలంతా పెద్ద సైకో తాడేపల్లి ప్యాలెస్ లో ఉంటే ఒక చిన్న సైకో ఈ నంద్యాల్లో ఉన్నాడు అంతే తేడా ఇది సండే ఎమ్మెల్యే సండే మాత్రం వస్తాడు శాశ్వతంగా పంపిట్టాను తమ్ముడు ఈ లవ్ మనకు లాభాలు కానీ ఇది వస్తే బాగుంటుంది కానీ ఆయన ఎప్పుడు అడగలేదు ఆయన ఎవరూ ఆయన అడగలేదు నేనే ఆయన చెప్పాను అక్కడ రావాలి ఆయన వచ్చి ఆయన ఆయన అన్నా కూడా ప్యూర్లీ నా ఆయన ఆయన వద్ద అసలు ఏం చేస్తాడు నాకు రావాలి రావాలి నా ఫ్రెండ్స్ అంటూ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏ ఫీల్డ్లో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా నాకు పార్టీకి సంబంధం లేకుండా నా మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవరు ఏ ఫీల్డ్ అయినా ఉంటే ఆయన వచ్చి వాళ్ళని సపోర్ట్ నాకు చేయాలని మనసు అండ్ కదా ఆయన అస్సలు ఏం చెప్పాలంటే ఆయన అస్సలు మాత్రం ఆయనకున్న సంస్కారానికి ఆయనకున్న గౌరవానికి ఆయన ఫ్రెండ్షిప్ కి ఆయన ఏ రోజైనా నోట్ తీసి అడుగుండచ్చు ఆయన ఆయన అసలు ఎప్పుడు అడగలేదు నేను ఆయన అడగలేదు కాబట్టి నాకు ఇంకా ఉంది అరే ఆయన అసలు ఎవరైతే అడగలేదు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కూడా అడగలేదు నేనే చేయాలని చెప్పి నాకు లోపల నుంచే ఆ ఫీలింగ్ అనిపించింది నేను నేనుగా వచ్చాను ఆయన కొంచెం లేదు బ్రదర్ మీరు ఇబ్బంది పడతారన్నా కూడా పర్లేక నేను సపోర్ట్ చేద్దాం వచ్చాను ఎందుకంటే ఈ ఐదేళ్ళలో మేము మాకు చాలా మంది చూస్తుంటాం కదా ఐదేళ్ళు మామూలుగా ఏదో ఫస్ట్ లో కొంచెం కనబడి ఏదో లాస్ట్ లో ఒక సంవత్సరం ఆరు నెలల్లో సంవత్సరం తిరుగుదాం అనే ఒక మైండ్ సెట్ రవి గారు అలా కాకుండా నాలుగు ఐదేళ్ళు ఆయన మొత్తం ఆయన ప్రాణం ఆయన మనసు అంతా కూడా ఆయన ఆయన నియోజకవర్గం మీద ఉంటే నాకు అర్థం అవుతుంది ఎంత అంటే ఒక కష్టపడి పర్సన్ పని చేసే పర్సన్కి అవతల పర్సన్ కష్టపడి మనం తెలుసుకోవాలి చేసే మనిషికి హండ్రెడ్ పర్సెంట్ నిజంగా ఎవరి గురించి నేను ఇంత గ్యారంటీగా చెప్పలేదు ఈ వ్యక్తి ఇంత నష్టపడే దగ్గర నుంచి కలారో చూశాను కాబట్టి చెప్పలేదు చెప్తాను అలాంటి మా రవి గారు ఇలాంటి ఒక ఎన్నిలో విజయాలు సాధిస్తాను మన స్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ అలాగే అలాగే ప్రజలందరూ మంచి జరగాలు ఆయన పాలిటిక్స్ గత వారానికి ఆల్మోస్ట్ వారానికి వస్తారు పది రోజులు ఒకసారి రెండు సార్లు కలిసేవాళ్ళు కానీ గత ఐదు వేలుగా ఆయన ఆల్మోస్ట్ ఒక ఆరు నెలల కోసాలు కలుస్తారు అక్కడ తెలిసిందాక కష్టపడుతుంది నిజంగా ఎంత కష్టపడుతుందో మనిషి కోసం నేను చాలా నుంచి వచ్చాను అండ్ ఆయన లాస్ట్ టైం అందరికి తెలిసిందే క్లోజ్ గా ఫాలో అవ తెలుసు లాస్ట్ టైం టైం ఆయన పాలిటిక్స్లో వచ్చినప్పుడు ఒక ట్రీట్ బెటర్ బెస్ట్ విషయస్ ఫాల్ చేస్తే నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలా ట్రీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ క్లీన్ పెట్టడం అంటే వాళ్ళ ఊరు రావాలి కదా వాళ్ళు ఎక్కడ ఎక్కడ నుంచి అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జుబ్బులు బాగా పెట్టడం ఒక ట్రీట్ పెట్టబడో కాదు కదా ఆయన చూసి వచ్చి ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది రాలక్కడ ఈసారి ఎలాగైనా మళ్ళీ కంటే చేస్తే రావాలి కదా కేవలం చెప్పడానికి అవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడిన విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని అంటే అందుకు ముందు వారానికి ఆ రోజు బాగా ప్రతి రోజు ఒకసారి కలిసేవాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు మీదకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణవంతా నల్లి మొత్తం నల్లి వెళ్ళతో నా రూమ్ లోకి తీసుకొచ్చాను ఎప్పుడైతే సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయన కెరీర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని